మీరు అనేది అమరావతి సాక్షి దాంతో జరిగిన ఇదే కదా. మేము ఆ రోజు తీవ్రంగా దాన్ని ఖండించాము. ఏ ఛానల్లో అయినా కావచ్చు, మహిళల్ని కించపరిచే విధంగా చేయటం అనేది చాలా దుర్మార్గం. అమరావతి మీద మీకు భిన్న అభిప్రాయం ఉంటే అమరావతి పనికిరాదు రాజధాని అని చెప్పండి, లేదా వాళ్ళ అభిప్రాయం మూడు రాజధానులు అనుకుంటే మూడు రాజధానులు చెప్పుకోమనండి, అది వేరు, అభిప్రాయాలు చెప్పడం వేరు. కానీ అమరావతిలో ఉండే ప్రజల్ని ఎలా మీరు అపహాస్యం పాలు చేస్తారు? అందులో మహిళల్ని అసలు వేశ్య అనే పదం వాడటమే చాలా దుర్మార్గం, చట్టవిరుద్ధం. ఆ పదమే చట్టవిరుద్ధం. అది సుప్రీంకోర్టు చెప్పింది, ఆ పదం వాడకూడదు, అంటే మహిళలను కించపరిచే పదం అది. అందుకని అప్పటి నుంచి చట్టాలు కానీ కోర్టులు కానీ సెక్స్ వర్కర్స్ అంటున్నారు. ఇది మహిళల మీద వాళ్ళని నిందించడం అనేది తప్పు. ఇది వ్యవస్థ సృష్టిస్తుంది, రాష్ట్రం అంత ఉంది, దేశం అంత ఉంది, అన్ని చోట్ల ఉంది. పేదరికం పెరిగి అప్పులు పాలవుతున్న వాళ్ళు బతుకు లేక, పాత రోజుల్లో అయితే అది వృత్తి, కానీ ఈ రోజుల్లో అది కాదు. కేవలం ఆదాయం కోసం, బతుకు తెరువు కోసం కొంతమంది ఆ వృత్తిని అనుసరిస్తున్నారు. అమరావతిలో రాజధాని ఉండాలా వద్దా అనే దానికిను ఇది ఈ వేశ్య వృత్తికి అసలు సంబంధం ఏమైనా ఉందా? ఎయిడ్స్కి దానికి ఏమైనా సంబంధం ఉందా? మీరు కావాలంటే ఎయిడ్స్ మీదను సెక్స్ వర్కర్స్ మీదను వేరే చర్చ పెట్టుకోండి, అప్పుడు ఎన్నైనా చెప్పుకోవచ్చు. అమరావతి రాజధాని గురించి సందర్భంలో ఎందుకు అసలు ఈ ప్రస్తావన? అందుకని ఆయన చాలా అపహాస్యంగా మాట్లాడాడు. ఆ మాట్లాడిన కృష్ణరాజు అతను, దానికి ఈ శ్రీనివాసరావు అతను కొమ్మినేని తాళం వేసినట్టుగా ఆయన మాట్లాడాడు. అందువల్ల ప్రజల్లో ఆగ్రహం సహజంగానే వస్తుంది. అయితే ఈరోజు రాజకీయాల్లో మహిళల్ని కించపరచడం అనేది గత ఐదారు సంవత్సరాలు ఒక సంస్కృతిగా మారింది. ఎవరైనా తగాదా పడిన ముందు ఆడవాళ్ళని లాగుతుంటారు, ఇళ్లలో ఆడవాళ్ళని, వాళ్ళ భార్యలను, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ కూతుళ్ళని వాళ్ళని లాగేస్తున్నారు. మహిళల్ని ఈ రకంగా రాజకీయ వాదాలకు గుంజి వాళ్ళని అవమానించి వాళ్ళని ఒక పావులుగా వాడుకోవటాన్ని ఎట్టి పరిస్థితుల్లో క్షమించకూడదు. ముందు రాజకీయ నాయకుల దగ్గర నుంచి ఈ ప్రవర్తన, సత్ప్రవర్తన మొదలు కావాలి. వాళ్ళు రిఫార్మ్ కావాలి, తమను తాము రిఫార్మ్ చేసుకోవాలి, తమను తాము కట్టడి చేసుకోవాలి. రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు ఎవరైనా మహిళలను కించపరుస్తూ అవమానిస్తూ మాట్లాడితే వాళ్ళని వెను వెంటనే వాళ్ళ మీద చర్య తీసుకునే విధంగా చట్ట సవరణ చేయమని మేము కోరుతున్నాం. ముందు రాజకీయ నాయకులను కానీ అదుపు చేస్తే జర్నలిస్టులు అదుపు అవుతారు, రచయితలు అదుపు అవుతారు, సామాన్య ప్రజలు కూడా అదుపు అవుతారు. అందుకని ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మహిళలతోటి చెలగాటం ఆడతాం, అవమానిస్తామని అంటే మాత్రం సమాజం అంగీకరిస్తూ చాలా తీవ్రమైనటువంటిది. అందువల్ల దాన్ని మేము ఖండించాము. దాన్ని మేము ఖచ్చితంగా మహిళలకి మద్దతుగా నిలబడతాం.